హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఘోర రైలు ప్రమాదం, 300 కుటుంబాలకు ప్రమాదం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తమిళనాడులోని ఘోర అగ్ని ప్రమాదం అయితే ఘటన చోటు చేసుకుంది. తిరువరూరులోని డీజిల్ లోడ్ లో వెళ్తున్న గూడ్స్ రైల్లో అయితే మంటలు చెలరేగాయి. క్షణాల్లో అన్ని కూడా వ్యాగన్లకు మంటలు అందుకోవడంతో చాలా భారీ ప్రమాదం అయితే జరగబోయింది. దీంతో వ్యాగన్ల నుంచి భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. అగ్ని ప్రమాదం కారణంగా అప్రమత్తమైన అధికారులు ఆ మార్గంలోని రైళ్లు రాకపోకలను అయితే నిలిపివేశారు. అలాగే ట్రాక్ సమీపంలో ఉన్న ఇళ్లను అధికారులు అయితే ఖాళీ చేయించారు. అరక్కోణం నుంచి చెన్నై వెళ్తున్న గూడ్స్ రైల్లోని ఆదివారం తెల్లవారుజామున అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తిరువలూరు ఎస్టీ కాలనీ అలాగే వరదరాజు నగర్ కు చెందిన 300 కుటుంబాలను జిల్లా అధికారులు అయితే ఖాళీ చేయించారు. ఘటనా స్థలానికి తిరువలూరు కలెక్టరేట్ ప్రతాప్ అయితే ఎస్పీ శ్రీనివాస్ పెరుమాలన్, రైల్వే డిఆర్ఎం అయిన విశ్వనాథ్ కూడా చేరుకున్నారు. అక్కడ పరిస్థితిని అయితే దగ్గరుండి చూస్తున్నారు. గూడ్స్ రైలుకు మొత్తం 52 ట్యాంకర్లు ఉండగా ఇంజన్ వైపున ఉన్న రెండో ట్యాంక్ నుండి 9వ ట్యాంక్ వరకు కూడా వ్యాగన్ల పట్టాలు తప్పడంతో అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని తెలుస్తుంది. ఈ క్రమంలోనే 8 ట్యాంకర్లు అగ్నికి ఆహుతి కాగా మిగిలిన ట్యాంకర్లు అధికారులు రైలు నుంచి సురక్షితంగా తప్పించినట్లు సమాచారం అందింది. 40 ట్యాంకర్లు సురక్షితంగా ఉన్నాయని, ఒక్కో ట్యాంకర్లోని 70,000 లీటర్లు క్రూడ్ ఆయిల్ ఉందని, ఇది నిజంగానే చాలా భారీ నష్టమని వాళ్ళు చెప్తున్నారు. అయితే సరైన సమయంలో వీరందరూ స్పందించడం వల్ల నిజంగా పెను ప్రమాదం తప్పింది. లేకుంటే ఆ 300 కుటుంబాల ప్రజలందరూ కూడాను చనిపోయి ఉండేవారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.